యాత్రికులు వెళుతున్న బస్సు డీజిల్ ట్యాంకర్ ని ఒక్కసారిగా ఢీకొట్టింది. నలభై రెండు మంది సజీవ దహనమయ్యారు. బ్రేకింగ్ న్యూస్ మీరు చూస్తున్నారు. సౌదీలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. మంటలు చెలరేగి నలభై రెండు మంది సజీవ దహనమైపోయారు. మృతుల్లో ఇరవై మంది మహిళలున్నారు, పదకొండు మంది చిన్నారులున్నారు. మృతుల్లో హైదరాబాద్ కు చెందిన యాత్రికులు కూడా ఉన్నట్టుగా సమాచారం. మక్కా యాత్ర ముగించుకొని మదీనా వెళుతుండగా ఈ ప్రమాదం జరిగింది.
अल्लाह रहम करे भाई। मक्का मदीने जा रहे थे कहते भाई, पूरे बस जल गई साला वो। ये उम्रे को जाने वाली बस पूरी जल गई भाई, पूरे आदमी इंतकाल हो गए इसमें, पूरे जल गए कहते इसमें।
సౌదీలో జరిగిన ఘోర ప్రమాదాన్ని అక్కడే పనిచేస్తున్న నిజామాబాద్ కు చెందిన డ్రైవర్ ప్రత్యక్షంగా చూసినట్లు చెప్పారు. ప్రమాదంలో యాత్రికుల బస్ డ్రైవర్ తప్ప అందరూ సజీవ దహనమయ్యారని చెప్తున్నాడు. ప్రత్యక్ష సాక్షి అయిన నిజామాబాద్ డ్రైవర్ ఏం చెప్తున్నారో ఒక్కసారి విందాం.
मैं मदीने से मक्के से मदीने को बस आ रही थी भाई, मक्के से मदीने को ज़ियारत करने के लिए बस आ रही थी, वो बस पूरी जल गई। उसमें से एक आदमी, एक ड्राइवर बच गया भाई, मुनव्वर बल के नाम बता रहा, हैदराबाद के लोग हैं पूरे उसमें। अगर कोई भी है अपने घरों को मालूम कर लो भाई थोड़ा, ठीक है। मैं भी अभी अभी बस को देखा, मैं तकलीफ मेरे को बर्दाश्त नहीं हो रही भाई, थोड़ा मैं वो वीडियो निकाला, लेकिन एक आदमी मेरे को नंबर दिया, मैं फ़ोन करके उन लोगों को इतला कर रहा हूँ, ठीक है भाई। थोड़ा कौन कौन अपने आदमी आए थोड़ा देख लो भाई थोड़ा, ठीक है। इससे ज़्यादा तो कुछ नहीं कर सकता भाई, दुआ करो वो लोगों के बारगाह में।
సౌదీలో జరిగిన ఘోర ప్రమాదం ఇది. డీజిల్ ట్యాంకర్ ని యాత్రికుల బస్సు ఢీకొనడంతో మంటలు చెలరేగాయి. బస్సులో ప్రయాణిస్తున్న అందరూ చనిపోయారు, సజీవ దహనమయ్యారు. ఒక్క బస్సు డ్రైవర్ తప్ప అని సమాచారం అందుతోంది. మృతుల్లో ఇరవై మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులున్నారు.
पूरी जल गई, पूरे आदमी मर गए भाई, इन्ना लिल्लाहि व इन्ना राजिऊन।
అలానే హైదరాబాద్ కు చెందిన యాత్రికులు కూడా ఉన్నట్లుగా సమాచారం అందుతోంది.
अल्लाह रहम करे भाई। मक्का मदीने जा रहे थे कहते भाई, पूरे बस जल गई साला वो।
అసలు ప్రమాదం ఎలా జరిగింది వివరాలు అందించడానికి మా ప్రతినిధి నూర్ సిద్ధంగా ఉన్నారు. నూర్, మృతుల్లో హైదరాబాద్ కు చెందిన యాత్రికులు ఉన్నారంటున్నారు. ఎంతమంది ఉన్నారు? ప్రమాదం ఎలా జరిగింది? స్థానిక అధికారులు ఏమంటున్నారు?
హైదరాబాద్ నుంచి వన్ వీక్ క్రితం ఉమ్రా యాత్రకు వెళ్లారు. హైదరాబాద్ లోని కొన్ని లోకల్ ఏజెన్సీల ద్వారా వెళ్ళినట్టు కూడా ఇప్పుడు సమాచారం వస్తుంది. ఏ ఏజెన్సీ వెళ్ళ వెళ్ళారనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ అలర్ట్ జారీ చేసింది. ఆల్రెడీ దీని గురించి సమాచారం కూడా స్వీకరిస్తున్నారు. మక్కా యాత్ర ముగించుకొని మదీనా వెళ్లాల్సి ఉంటుంది. ముస్లిం సాంప్రదాయాల ప్రకారం తన జీవితంలో ఒక్కసారైనా మక్క మక్కా యాత్రకు వెళ్ళాలనేసి ప్రతి ఒక్కరికి ఈ ఆశలు ఉంటాయి. అందువల్లే చాలా మంది సాధారణంగా ఈ ఉమ్రా యాత్రకు అయితే వెళ్తుంటారు. హజ్ యాత్ర సాధారణంగా వెళ్లే పరిస్థితి ఉండదు. ఎక్కువగా ఏజ్ పైబడిన వాళ్ళే ఇలాంటి ఉమ్రా యాత్రకి వెళ్లే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ ప్రమాదం జరిగిన తర్వాత నిజామాబాద్ కు చెందిన షోయబ్ అనే డ్రైవర్ మొత్తం వీడియోని షూట్ చేశారు. ఆల్రెడీ ఆ బస్ లో ఉన్న వాళ్ళంతా హైదరాబాద్ కు చెందిన వాళ్ళనేసి కూడా ఎవరైతే డ్రైవర్ మొత్తం బస్ ప్రమాదంలో ఒక డ్రైవర్ బతికి బయటపడ్డాడు. ఆయన దగ్గర నుంచి సమాచారం తీసుకుని లోకల్ సౌదీ పోలీసులకు సమాచారం ఇచ్చాడు. అటువైపు మరోవైపు హైదరాబాద్ లో ఉన్న కొన్ని ఏజెన్సీలు కూడా అతను సమాచారం అందించాడు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక హెల్ప్ నెంబర్ కూడా జారీ చేసింది. తెలంగాణ రాష్ట్ర డీజీపీతో కూడా చీఫ్ సెక్రటరీ కూడా అలర్ట్ అయ్యారు. ఆల్రెడీ ఓల్డ్ సిటీతో పాటు హైదరాబాద్ లో ఉమ్రాకు తీసుకువెళ్లే ఏ ఏజెన్సీలు ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి కూడా పూర్తిగా అయితే సమాచారం తీసుకుంటున్నారు. మరోవైపు ఇండియన్ ప్రభుత్వం కూడా దీనిపైన సౌదీ ప్రభుత్వంతో మాట్లాడుతుంది, వాళ్ళు కూడా సమాచారం అయితే స్వీకరిస్తున్నారు. ప్రస్తుతం అయితే నగరంలో ఉన్న అన్ని ఏజెన్సీల వైపు పోలీస్ అధికారులు అయితే డేటా స్వీకరిస్తారు. ఎక్కడి నుంచి ఎక్కువగా మంది ఈ యాత్రకు వెళ్లారనేది కూడా సమాచారం స్వీకరిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఈ ఈ మొత్తం యాత్రలో నలభై రెండు మంది చనిపోయారా లేకపోతే ఆ ప్రమాదంలో ఇంకా ఎవరైనా గాయపడి సౌదీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారనే సమాచారం అయితే కూడా ప్రస్తుతం అయితే ఆరాధిస్తుంది. ఈ మొత్తం ఆ ప్రమాదంలో ఎక్కువగా మహిళలు, చిన్నారులే ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే సౌదీలో ఉన్న కొంతమంది మక్కా మక్కాకు వెళ్ళిన యాత్రికులు అయితే వాళ్ళ దగ్గర నుంచి కూడా సమాచారం అందిస్తున్నారు. వాళ్ళు స్టే కూడా చేసింది మక్కాలో చేశారు. మదీనా యాత్రకు వెళ్ళి ఈ రోజు సాయంత్రం దాకా వాళ్ళు తిరిగి రావాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఈ ఘటన జరిగిన తర్వాత పూర్తిగా అక్కడ కూడా పరిస్థితి సమాచారం కూడా పూర్తి వాళ్ళ దగ్గర సౌదీ ప్రభుత్వం కలెక్ట్ చేస్తుంది. మరి కాసేపట్లో అధికారికంగా తెలంగాణ ప్రభుత్వం ఈ సమాచారాన్ని అందజేసే అవకాశం.